వైసీపీ మాజీ సీనియర్ నాయకుడు వి విజయసాయిరెడ్డి టార్గెట్ ఎవరు? ఎందుకు ఆయన్ని టార్గెట్ చేశారు? అసలు రీజన్ ఏంటి? ఇది ఇప్పుడు వైసీపీలో జరుగుతున్న చర్చ. ఒక్క సాయిరెడ్డి అనే కాదు, దాదాపు పార్టీ నుంచి బయటకు వచ్చిన నాయకులు అందరికీ టార్గెట్ కూడా ఒకే ఒక్క నాయకుడు. ఆయనేమి ప్రజాప్రతినిధి కాదు, వార్డు సభ్యుడిగా కూడా గెలవలేదు. కానీ అందరికీ లక్ష్యం, అందరి విమర్శలు, వేళ్లు ఇలా అన్ని ఆయన వైపే చూపిస్తున్నాయి. ఆయనే పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి. ఆళ్ల నాని నుంచి అవంతి శ్రీనివాస్ వరకు, సాయిరెడ్డి నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి వరకు ఇలా అందరూ రగిలిపోతున్న ఏకైక నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి. పార్టీలో ఆయన వ్యవహరించిన తీరు, తాడేపల్లిలోని జగన్ నివాసంలో ఆయన తిష్టవేసిన వైనం, ఆదేశాలు, ఏకఛత్రాధిపత్యం వంటివే నాయకులను ఆగ్రహానికి గురిచేస్తున్నాయి, గురి చేశాయి. ఏం జరగాలన్నా సజ్జలే కీలకంగా మారారు. పార్టీకి ప్రత్యక్ష అధ్యక్షుడు, అధినేత జగన్ అయితే షాడో అధ్యక్షుడిగా సజ్జల చక్రం తిప్పారన్నది గతంలోనే విమర్శ ఉంది. జగన్ను కలుసుకునేందుకు వచ్చే ప్రతి నాయకుడు సజ్జల ప్రసన్నం చేసుకోవాల్సి వచ్చేది. ముందుగా ఆయన దర్శనం చేసుకుని అనుమతి తీసుకుంటే తప్ప జగన్ దర్శనం అయ్యేది కాదు. ఇది రెండు రకాలుగా నాయకులను ఇబ్బందికి గురిచేసింది. తాము ప్రజాప్రతినిధులం అయితే సజ్జల కనీసం వార్డు మెంబర్గా కూడా కాదన్న బలమైన అభిప్రాయం ఉంది. అదే సమయంలో పార్టీని క్షేత్రస్థాయిలో నిలబెట్టి ఎంతో ఖర్చు చేసి పార్టీని నిలబెట్టామన్న అభిప్రాయం కూడా ఉంది. అలాంటి తమకు సజ్జల అనుమతి ఎందుకన్న ప్రశ్న గతంలోనే ఉదయించింది. అయినప్పటికీ జగన్ సజ్జలనే ఇప్పటికీ పట్టుకుని వేలాడుతున్నారు. పార్టీ ఓటమి దరిమిలా ఆత్మ విమర్శ చేసుకున్న దాఖలా కూడా లేదు. ఈ పరిణామమే పార్టీలోని సీనియర్లను రగిలిస్తోంది. సాయిరెడ్డి తాజాగా చేసిన కొఠారీ వ్యాఖ్యలు సజ్జలను ఉద్దేశించినవేనని పరిశీలకులు సైతం భావిస్తున్నారు.